Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. 2019-24 మధ్యలో ఒకానొక ఆరోగ్య మంత్రిగా పనిచేసినటువంటి విడదల రజిని ఈ ప్రస్తుత ఆరోగ్య మంత్రి ఆంధ్రప్రదేశ్ సత్యకుమార్ గారికి ఒక లేఖ రాశారు. దానికి సబ్జెక్టు ఏం పెట్టారంటే, response to your letter dated 13 September 2025 to Shri Satyakumar Yadav గారు అని చెప్పి లెటర్ అనేది పాపం ఆవిడ చాలా కష్టపడి రాసింది. దగ్గర దగ్గర ఒక 7-8 పేజీల లెటరు ఎంతో ఉందన్నమాట. రాసి దాంట్లో why are we opposing the PPP model అని చెప్పి, ఈ పీపీపీ మోడల్లో ఎందుకని చెప్పి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో మేము ఎందుకు ఈ మెడికల్ కాలేజీల టెండర్లను మేము వ్యతిరేకిస్తున్నాము అంటూ మాట్లాడుతూ, దీనికి ఇక వారి సోషల్ మీడియాలో అలాగే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటిది ఇదంతా ఏంటంటే పీపీపీ మోడల్ అనేది ఏదో ఆస్తులు అమ్మేస్తున్నారు వీళ్ళు అనేటువంటి ఒక ఫీలర్ ఇచ్చేటువంటి విధంగా చెప్తున్నారు. నేను మొన్న కూడా ఒక మాట చెప్పడం జరిగింది దీనికి సంబంధించి. ప్రజలకి ఒకవేళ ఇందులో తప్పులున్నాయి, లోటుపాట్లు ఉన్నాయి అంటే అవి తెలియజేస్తూ ప్రభుత్వం కనువిప్పు చేసేలాగా మనం ప్రయత్నించాలి తప్పితే పూర్తిగా దాన్ని ఒక అసత్య ప్రచారం చేసుకుంటూ తీసుకెళ్ళి ఇది మోసం అనేటువంటిది చేస్తే ప్రజలు ఎప్పటికీ క్షమించరు. ఆల్రెడీ మొన్న 11 కూర్చోబెట్టేశారు పాడగట్టి. ఈసారి పూర్తి స్థాయిలో లంకాదహన కార్యక్రమాలే మిగులుతాయి తప్పితే ఏం లేదనేది ప్రజల నుంచి వస్తున్నటువంటి మాటే, రైట్? ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? ఇంత చాటభారతం ఇప్పుడు చదివి మీ ఓపికని పరీక్షించేటువంటి ప్రయత్నం నేను పెట్టుకోను. చదివే ఓపిక నిజంగా నాకు కూడా లేదు, నిజంగా నాకు కూడా లేదు చదివే ఓపిక. ఆ లెటర్ మొత్తం అంతా కూడా మేము ఇందులో వ్యతిరేకించేస్తున్నాము, హెన్స్ ప్రూవ్డ్ అన్నట్టుగా ఏదో చెప్పుకుంటూ వచ్చేసారు. స్టూడెంట్స్కి సంబంధించని, ఇంకోటికి సంబంధించని, ఏదో అది లేదు ఇది లేదు, మీ రిమార్క్స్ చూశాను, ఇదంతా కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఒకటే పాయింట్, ఈ అతి తెలివి ఎక్కువైపోయినటువంటి వీళ్ళకి, చెప్పాల్సినటువంటి పాయింట్ ఏంటి అంటే, అసలు దీనికి సంబంధించి వీళ్ళకి మెయిన్గా ఈ పీపీపీ మోడల్ అనేటువంటి దానికి మనం ఆల్రెడీ చెప్పాం, చిన్న ఎగ్జాంపుల్స్ రెండు ఉన్నాయి అంతే. మనం ఏం చెప్పాం? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, ప్రభుత్వము మరియు ప్రైవేట్ ఎంటిటీ నిర్మాణం త్వరగా చేయడానికి ఎక్కువ టైం తీసుకోకుండా, అలాగే మెయింటెనెన్స్ దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ ప్రభుత్వానికి అత్యధిక వాటా ఉంటుంది. అట్ the same time మిగతా నిర్వహణ ఇది అందులో ఈ మేనేజ్మెంట్ కోటా సీట్లని మిగతావని ఇదంతా కూడా కామన్గా ఉండేటువంటి అంశం. అయితే ఇక్కడ వీళ్ళు చెప్పేది ఆస్తులు అమ్మేస్తున్నారు, ప్రైవేట్కి ధారాదత్తం చేస్తున్నారు, లీజులకి ఇచ్చేసి వాళ్ళ అనుయాయులకి వాళ్ళ బినామీలకి ఇదంతా చేస్తున్నారు అని చెప్పి చేసేటువంటి ప్రయత్నం అనమాట. చిన్న ఎగ్జాంపుల్, ఇందులో అటువంటిది ఏది జరగదు, ప్రభుత్వ అజమాయిషి ఉంటుంది. ఏమన్నా అంటే మళ్ళీ గంగవరం పోర్ట్ అని, లేదంటే ఇంకొక పోర్ట్ అని, ఇంకో పోర్ట్ అని చెప్తున్నారు. గంగవరం పోర్టును అమ్మేసినటువంటి వాళ్ళు ఎవరు? అది కూడా పీపీపీ మోడల్లోనే ఉంది. 33 ఏళ్ల తర్వాత ఆంధ్రప్రదేశ్కి దఖలు పడవలసినటువంటి ఆస్తి అది. అందులో ఉన్నటువంటి 10.42% వాటాలను అమ్మేసిన ప్రబుద్ధుడు ఎవడు? సమాధానం మీరు చెప్పండి.
ఇలా పీపీపీ మోడల్లో వచ్చేసింది అన్న దాంట్లో అమ్మేసింది ఎవరు? రాష్ట్రానికి 33 ఏళ్ల తర్వాత ఆ పోర్టు, గంగవరం పోర్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పోర్టు కింద ఉంటుంది. ఈవెన్ 10%, 10.44% ఉన్నా కానీ దానికి సంబంధించి 500 కోట్ల కార్పస్ ఫండ్ ఉన్నా కానీ తీసుకెళ్ళి అదానికి అమ్మేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? మరి స్టేట్కి ఏం ఒరిగింది దానివల్ల, ఏం వాటాలు ఇచ్చారనే దానికి సమాధానాలు చెప్పగలిగారుగా ఇప్పటిదాకా? ఇంకా కోర్టులో నడుస్తున్నటువంటి అంశం, దానికి పూర్తి అయిపోయింది, షేర్లు ఏవో ఇస్తారట అది ఇది అన్నారు, ఏమీ ఏం కనబడలా. మరి దానికి సంబంధించి కూటమి ప్రభుత్వం సమాధానం ఏం చెప్తుంది అనేది చూడాల్సినటువంటి అంశం. సో ఇక్కడ ఈ పీపీపీ ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దీనికిను ప్రైవేటీకరణకి, పూర్తి స్థాయిలో ప్రైవేటీకరణకి తేడా ఏంటి అనేది వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరికైనా తెలుసా అని చెప్పి తెలుగుదేశం పార్టీ కూడా ప్రశ్నిస్తోంది. ఏమంటున్నారు వాళ్ళు? ఈ పీపీపీ అంటే ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం, కట్టేది ప్రైవేట్ సంస్థలు, నిర్వహించేది ప్రభుత్వ నిబంధనలకి లోబడి. కట్టేది ప్రైవేట్ సంస్థలు, మొత్తం నిర్వహించేది ప్రభుత్వ నిబంధనలకి లోబడి. ఇందులో ప్రభుత్వ వాటా కూడా ఉంటుంది తప్ప ఇది మొత్తం అంతా ప్రైవేట్ చేతుల్లో ఉండదు, ప్రభుత్వ అజమాయిషీ కూడా ఉంటుంది అనేది స్పష్టంగా చెప్తున్నారు. Example national highway roads. National హైవేలు అన్నీ కూడా కేవలం కేంద్ర ప్రభుత్వం మాత్రమే కడుతోందా? అందులో పీపీపీ మోడల్లో వెళ్ళట్లేదా? టోల్ గేట్ల నిర్వహణ ఎవరికి ఇస్తున్నారు? ఒక కంపెనీకి ఇస్తున్నారు. సో వాళ్ళు అక్కడ నిర్వహించాలి కంప్లీట్గా, దానికి తగ్గట్టుగా టోల్ ప్రజల మీద ఎక్కువ భారం పడకుండా ఎలా ఉండాలి అంటే మళ్ళీ ప్రభుత్వానికి ట్యాక్సులు కట్టాలి, దాని నిర్వహణ, రిపేర్లు ఇవన్నీ కూడా వాళ్ళే చేయాల్సి ఉంటుంది. అది ఇప్పుడు అది ఆ నేషనల్ హైవే ఏదైతే ఉందో ఇక్కడ దాకా నాది ఉంది కాబట్టి దీని మీద ఇంకెవరిని నేను వెళ్ళనివ్వను, ఇది అంతా నా ఆస్తి అని చెప్పి ఎవడన్నా ఎత్తుకెళ్ళగలడా? Same applies to medical college. ఇది ఎందుకని చెప్పి అవ్వట్లేదు? అయితే ఇక్కడ ప్రైవేటీకరణ అనే దానికి కూడా కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఏంటి? అప్పట్లో ఒక కంపెనీని తీసుకొచ్చి భారతీయ సిమెంట్స్లో పార్ట్నర్ అయినటువంటి ఒక ప్రైవేట్ సంస్థని తీసుకొచ్చి వాళ్ళకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మేయడం కోసం ఏదైతే ప్రయత్నం చేశారో అందరికీ తెలిసిందే కదా. విశాఖ స్టీల్ ప్లాంట్ని అప్పుడే చేసినటువంటి ప్రయత్నం ఎంత బెడిచికొట్టిందో, అలాగా ఇది ప్రైవేటీకరణ అని చెప్పి తెలుగుదేశం ఆరోపణ. దీనికి వాళ్ళ దగ్గర సమాధానం ఉంటుందా? నేషనల్ హైవేస్ ఎగ్జాంపుల్ మీద ఏమైనా చెప్పగలుగుతారా? నేషనల్ హైవేస్ని ఈ ఫలానా ఏరియా అంతా నాది కాబట్టి ఇదంతా నా అండర్లోనే ఉంటుంది, మీరు కావాలనుకుంటే ఇంకో బ్రిడ్జ్ కట్టుకుంటారో లేదంటే ఇంకో చోట నుంచి రోడ్ వేసుకుంటారో, ఇక్కడ దాకా అయిపోయింది నాకు ఇచ్చిన టైము, ఈ రోడ్ అంతా నాదే అని రోడ్డు నేను ఏమైనా ఎత్తుకెళ్తానా, లేదా ఆ స్థలంలో నేను ఏమైనా ఇల్లు కట్టుకుంటానా, లేదా దాన్ని నా ఓన్గా ఏమైనా పెట్టుకుంటానా? లేదు కదా. రోడ్ల నిర్వహణ, మరమ్మతు ఇవన్నీ. మొన్న మేఘాకృష్ణారెడ్డి వాళ్ళ సంస్థకి ఎన్హెచ్ఏ ఈ నేషనల్ హైవేస్ దానికి సంబంధించి ఈ కన్స్ట్రక్షన్ ఇచ్చినప్పుడు, లేదంటే అందులో నాసిరకంగా ఈ పనులు చేశారు అన్నప్పుడు కేరళలో వేసినటువంటి ఒక ప్రాజెక్టుకి 74 కిలోమీటర్ల ఎంతో ఆ ప్రాజెక్టుకి ఇక మళ్ళీ వాళ్ళు ఇంకొక ఏడాది రెండేళ్ల పాటు టెండర్లలో ఏ విధమైనటువంటి రోడ్డు నిర్మాణానికి సంబంధించి టెండర్లో పాల్గొనకూడదు అని నిషేధం విధించింది National Highways Authority of India.
తెలిసిందేగా. సో ఈ National Highways Authority of India అనేది ప్రైవేట్ ఎంటిటీ కాదండి, ఇది భారత ప్రభుత్వము. ఈ మేఘా కృష్ణారెడ్డి లాంటి వాళ్ళు, MEIL company లాంటి వాళ్ళు, వీళ్ళు ప్రైవేట్ ఎంటిటీ. టెండర్లు ఇచ్చి వీళ్ళు నిర్మాణం కొనసాగించి నిర్వహణ చేస్తారు, GMR airports లాగా. ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ని మొత్తం తీసుకెళ్ళి ప్రైవేట్ది అనగలరా? ప్రభుత్వ వాటా ఉంది కదా ఇండియన్ ఎయిర్లైన్స్ అనేది, భారత పౌర విమానయాన శాఖ పరిధిలోనే కదా ఈ ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా ఉండేది, ఎస్టాబ్లిష్మెంట్ ఇవన్నీ కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లోనే కదా. అలాగే ఇప్పుడు డ్యామ్స్ కడుతున్నారు, గ్లోబల్ టెండర్లు పిలిచారు. గ్లోబల్ టెండర్స్ 17,000 కోట్లకి హిమాచల్ ప్రదేశ్లో చైనాకి ధీటుగా దిబాంగ్ అని చెప్పి అక్కడ ఒక ప్రాజెక్ట్ని కట్టబోతున్నారట 17,000 కోట్లతోటి. ఆ 17,000 కోట్లకి గ్లోబల్ టెండర్ పిలిచారు. సో దానికి సంబంధించి ఎలా ఉంటుంది పార్ట్నర్షిప్? అక్కడ ప్రభుత్వ అజమాయిషి ఉంటుంది, ప్రైవేట్ ఎంటిటీ నిర్వహణ ఉంటుంది. అంతేగాని తీసుకెళ్ళి భారతదేశంలో కట్టాం కాబట్టి మన ఆస్తి, మొత్తం మన కాందానంతా వచ్చేసేయంటారు, అక్కడి నుంచి ఇక్కడ సెటిల్ అయిపోదాం, ఇదంతా మన ఆస్తి, మన ఎవడు ఏం చేస్తాడు, ఇది ప్రైవేట్ది ఇంకా అని ఎవడన్నా అనగలుగుతాడా? అనడుగా. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మేబీ సమ్టైమ్స్ చాలా చోట్ల ఎక్కడైనా ఫెయిల్ అయిన ఎగ్జాంపుల్స్ ఉండొచ్చు. వాటిని సరిదిద్దుకొని కొత్తగా తీసుకెళ్ళి ఎక్కువ భారం పడకుండా వెంటనే మొత్తం అన్నీ పూర్తయ్యేలాగా చేయడానికి ప్రభుత్వాలు ముందుకు వెళ్ళాలి. దానికి తగ్గట్టుగా విపక్షాలు సహకరించాలి. అంతేగాని నోటికొచ్చినంత వాగుతాం, అబద్ధాలన్నీ ప్రచారం చేస్తాం, మా బతుకే అబద్ధాలు కాబట్టి మేమన్నీ ఇలాగే చెప్తాం, ఇక్కడ నాశనం అయిపోయేది ప్రజలైనా మాకెందుకు అవసరం లేదు, మాకు అధికారమే పరమావధి, అధికారంలో మాత్రమే ఉండాలి మేము, ఇంకెవడూ ఉండకూడదు, అందుకోసం మేము మాకు నోటికొచ్చింది మాట్లాడతామంటే ప్రజలు ఇక పైన ఒప్పుకోరండి. అది దయచేసి వీళ్ళు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకుండా మా ఇష్టం వచ్చిందే మేము మాట్లాడతాం, ఇది చేస్తాం అంటే కష్టం. మీరేమంటారు ఈ public private partnership or partner ప్రైవేటీకరణ, దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.